వచ్చిందా?
బతుకమ్మలు సాగనంపే టైం.
ఎప్పుడైనా గౌరమ్మ
ఇప్పుడా బతుకమ్మలు సాగన సాగనంపాక బాగా బతుకమ్మలు సాగనంపి తెచ్చుకోవటం.
వచ్చేటప్పుడు పట్టుకొస్తారు వాళ్ళు.
ఇప్పుడు మనం దిగట్లేదా?
ఆ. ఆ. సుభద్ర గారు ఎటున్నారు?
నువ్వు చెప్పు అంటే కంగారు పడుతుంది, చెప్పక్క.
ఇటు రా అమ్మాయి, పక్కకురా.
బతుకమ్మలు సాగనంపాక పాడాలి.
తర్వాత అందులో నీళ్లు పట్టుకో.
ఒరే నువ్వు సంచి అడ్డం పెట్టినవేరా. అందరూ బతుకమ్మలు తీసుకోండి నాన్న చిన్నగా.
షాని
ఓ నాకు ఇటు ఇవ్వరా ఒకసారి, నాకు ఇటు ఇవ్వరా?
పిల్లలు మీరు వెళ్తారానే?
ఆగు నాన్న, వద్దు వద్దు నాన్న, బంగారం కాదు, ప్లీజ్.
వానక్క పోతావా?
ఇది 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 ఇది
ఫోన్ ఉంది చేతిలో, వస్తావా? ఇది పట్టుకో, ఇటు పట్టుకో, నాదేరా, గట్టి పట్టుకో మరి.
అదెవరిదిరా సెల్లు? ఇది ఒకటి చాలా మరి రెండు ఎందుకు ఒక దాంట్లో
అరే ఆగండి రా, నేను కిందకి వెళ్తా, ఆగండి రా. అరే ఆగురా ఒక్క నిమిషం, సామ్రాజ్యం ఆగురా ఒక్క నిమిషం, ఆగండి రా.
వస్తుంది ఆగరా ఆగరా.
అరే ఆగండి రా ఒక్క నిమిషం,
శ్రావణి చాలా శ్రావణి చాలా చీకట్లో ఏం కనపడుతున్నా?
ఆగండి రా పిల్లలు. పిడుగులు
చెప్పులు చెప్పులు ఇప్పండి, జాగ్రత్త.
చెప్పులు ఇప్పిరండి, చెప్పులు ఉండొద్దు అసలు. ఓ అయినా చీకటిగా ఉందేంటి?
పూలు
అంకుల్ ఉన్నాయా?
ఏమనకండి, మాట్లాడకండి.
చిన్నగా వెళ్ళక్క అక్క, చిన్నగా వెళ్ళండి.
లైన్
మా ఫ్రెండ్స్ అందరూ బతుకమ్మని సాగనంపుతున్నారు.
శ్రావణికి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది లైవ్ కాదురా,
లైవ్ కాదా?
వీడియో వీడియో
అరే నీ
అరే ఆగండి రా,
లైన్ నిల్చుంటే ఒక స్టెప్ కింద
ఇట్లా తీయండి అట్నే.
అటు నిల్చోండి ఒకసారి.
లైటింగ్ రాక వెళ్ళండి రా.
అట్రా రా నువ్వు కూడా అట్రా ఇట్రా.
ఓ ఆ బతుకమ్మ అంటే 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 ప్లీజ్ ప్లీజ్.
శ్రావణి రారా, లైన్ నిల్చోండి.
ఇటు పట్టుకుంటావా?
ఒకసారి అటు
పట్టుకోమంటాను, కన్ఫ్యూజ్ చేయమాకండి.
ఒరే గట్టి పట్టుకో నువ్వు, గట్టి పట్టుకో. ఫోటో తీస్తున్నారా వీడియో తీస్తున్నారా?
వానక్క
వీడియోనే.
వీడియో.
ప, పద.
వానక్క ఇచ్చేయక్క,
చిన్నగా అక్కడ దింపేది వదిలేది చిన్న జరగండి.
ఇక్కడ పెట్టండి. వానక్క
ఏంటి మళ్ళీ
అందరు చిన్న ఒకరి తర్వాత ఒకరు దిగండి అక్క.
సరేరా.
అరే ఒకరి తర్వాత ఒకరు దిగితే ఫోటోలో పడతారా?
నానిపోయి
వానక్క పాప.
రావా రావా రావా.
పట్టుకో పట్టుకో చిన్నగా వాళ్ళ కూడా
బతుకమ్మలు వెళ్ళే తీయాలి.
అక్క నాది నాకు ఇచ్చే శ్రావణి, నాది నాకు.
కొద్ది పద, కొద్దిగా రెండు అడుగులు నీళ్ళు వెళ్ళాయి తీరా అమ్మ.
అయినా గజేతగాళ్ళే ఉన్నారు ఈడ, వాళ్ళే పట్టుకుంటారు.
పెద్దమ్మ వారు వెళ్ళేది నీళ్ళలో తీయండి.
సీన్ గారు పట్టపోతుంటే పట్టకరారు.
ఉమ్.
ఆ చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇక్కడ ఇక్కడ దిగండి.
ఈ బయట ఎంత బరువు ఉన్నా ఏం కాదమ్మా, లోపల లైట్ వెయిట్.
అవి
అక్కడే జాగ్రత్త అబ్బాయి. ఓయ్ మళ్ళీ ఓయ్
అది ఉందా రాళ్ళు
మిమ్మల్ని మేము చూసుకోండి, ఏం కాలే, మేము ఉన్నాంగా బుచ్చిపోతాం.
అవునే, రాళ్ళు ఉంటాయి. చిన్నప్పుడు బడి పోయి వచ్చేదాన్ని ఆడుకోవడానికి.
ఏడు అడుగులు ఉన్నాయి నీళ్ళు ఇప్పుడు.
ఓ నేను ఐదు అడుగులే ఉన్నా.
నువ్వు ఐదు అడుగులే ఉన్నావా? మరి జాగ్రత్త.
ఇచ్చినావా?
పాట పాడుకుంటూ దిగొచ్చుగా, పాట పాడుకుంటూ దిగు సుభద్ర అంటే. సునంద ఆంటీ చిన్నగా దిగు.
ఓకే.
వీడియో. హాయ్, ఎక్కడికి వెళ్తున్నారు? బతుకమ్మని సాగనంప దగ్గరికి వెళ్తున్నారు మీరు?
అవునవును.
వీడియో.
ఫోటో తీయరాచ్చు కదరా.
హాయ్.
మేము ఉత్తగే వస్తున్నాము.
ఫోను.
స్నానం చేయడానికి.
వన్ బై వన్ వెళ్తే కనిపిస్తారు.
బతుకమ్మ తల్లి వెళ్తుంది, బతుకమ్మ తల్లి వెళ్తుంది.
అంటే ఆ బతుకమ్మ
పోయిరా గంగమ్మ ఒడికి, మా పావురాల బతుకమ్మ మళ్ళొచ్చే ఏటికి, పోయిరా గంగమ్మ ఒడికి.
అది అది శ్రావణి అటు వెళ్ళేది ఒకటి.
జ్యోతక
అన్నీ ఒకసారి పెడితే వస్తుంది. అది పోయింది ఏదో, అది చేరింది, వైరా పోయింది ఒకటి.
నేను ఇక్కడ నుంచి శ్రావణి మంచిగా అక్కడ ఇవన్నీ కనిపిస్తాయి.
దీపాలు వెలిగిలేదుగా.
అగ్గిపెట్టె ఎక్కడుంది? ఓ అగ్గిపెట్టె అంటే గుర్తొచ్చింది, నువ్వుల నూనె కొనుక్కోవాలరా.
అరే సెల్లు లైట్ పెట్టండి రా పెద్ద బతుకమ్మ మీద.
తర్వాత అయినా
ఆహా,
యూట్యూబర్లు సెల్లు లైట్ పెట్టండి రా.
మరి అక్కడ తీసుకున్నది ఎవరు?
సామి తీసుకొస్తారా? పోమాకురా. మోసలే లైట్ వెయిట్.
మా పావురాల బతుకమ్మ మళ్ళొచ్చే ఏటికి, పోయిరా గంగమ్మ ఒడికి.
నేనే నేనే అన్న.
వెయిటా?
అరే చిన్నగా వెళ్ళండి రా.
అరే ఆగండి రా, నేను రాకుండా సాగనంపుతున్నారా? పోయిరా గంగమ్మ వడికి, మా పావురాల బతుకమ్మ మళ్ళొచ్చే ఏటికి, పోయిరా గంగమ్మ వడికి.
ఇంకా ఉంది, ఇంకా మూడు రోజులు ఉంది.
మా గంగమ్మ తల్లి బతుకమ్మ తల్లి
మెల్ల మెల్లగా ఎక్కండి, మెల్లగా ఎక్కండి.
అక్క నేను కూడా వస్తాగండి రా.
కింద తీగుంది అక్క.
తీయను ఆన్లోనే ఉందా? ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉంది.
చూడండి ఒకసారి. శ్రావణి వస్తుంది మళ్ళీ.
నిన్ను అక్కని పట్టేది
అటు
అటు పోరా, అటు మధ్యలో అది అక్క కనపట్టలేదురా.
కొంచెం అడుగు, ఇంక రెండు అడుగు. నేను ఉన్నంత వరకు ఓకే.
ఒకసారి
ఓ మీరంతా ముగ్గురు ఉంటే ఫోటో ఎట్లా తీస్తారు?
ముగ్గురు వస్తే దిగదు కాదు శ్రావణి, వెనకే చూస్తారా?
వెనక్కి చూడు.
అరే
అట్లా రైట్.
లైటింగ్ రావట్లే. ఇద్దరు కనిపిస్తున్నారు, ఒకళ్ళు కనపట్ల, మణి కనపట్ల. ఓకే వదలండి, అది రావట్లేదు.
ఓ పిల్లగాడు పాట పాడుతున్నారు, పాట తొందరగా.
పోయిరా గంగమ్మ వడికి బంగారు తల్లి.
ఒక బతుకమ్మనన్నా తీద్దామంటే.
శ్రావణి అసలు ఎంత ఓపిక, శ్రావణి ఎంత ఎగిరినా అలసిపోవట్లేదు, ఓపిక రావడం.
ఏయ్
అలసట అనేది మన హిస్టరీలో లేదు.
అది తీసుకోమ్మా ఫస్ట్ కర్రలు.
ఏది? అరే అది తీసుకొని రాక ఉన్నారు కదా వెనక. ఆ తప్పు చెప్పాలరా వేరే వాళ్ళకి కొన్ని. అరే అక్కడ పాట అయిపోతుంది రా, రండి.
ఓ ఏంట్రా మమ్మల్ని వదిలేసి పాడుకుంటున్నారు.
అంతేరా, మేము రావద్దారా? పండుగ పదినాలు ఉంది అనంగా
టీకా తీసుకువద్దు,
తీసుకోవద్దు,
టీకా కాయాలిద్దు,
కాతీక కాయాలిద్దు,
కూర్చుండే పీఠాలిద్దు,
కూర్చుంటే పీఠాలిద్దు,
ఉమ్మ కాయాలిద్దు,
కాయాలిద్దు, ఎక్కడ్రా?
ఆరాలిద్దు సారాలిద్దు,
ఆడబిడ్డ సారాలిద్దు,
ఆడబిడ్డ గంపాలిద్దు,
ఆడబిడ్డ గంపాలిద్దు,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రామమ్మ,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ,
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ,
పొత్తి పట్టి గంజం చేసి
కొట్టి పట్టి గంజం చేసి
వరుసాతో సద్దులు కట్టి
వరుసాతో సద్దులు కట్టి,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ,
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ,
పోయి రామాయమ్మ పోయి రావమ్మ,
పోయి రామాయమ్మ పోయి రావమ్మ,
పోయి మీ అత్తింట్ల బుద్ధి కలిగి ఉండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
ఎవ్వరేమన్నను ఎదురాడబోకు,
ఎవరేమన్నను ఎదురాడబోకు.
మేనత్త కొడుకు గాడు
మేనత్త కొడుకు గాడు
మేలి తప్పి తిరగబోకు,
మేలిని తప్పి తిరగాబోకు.
నీ చిన్ని గజ్జల పాదం
నీ చిన్ని గజ్జల పాదం
మాకు ఇది ఒక్కటే వచ్చు కదా పాటలు.
ఎత్తెత్తి నడవకు తల్లి,
ఎత్తెత్తి నడవకు తల్లి.
మనం పాడు అంటే ఇది ఒక్క ముక్కే పాడు.
ముగ్గురున్న చోట ముచ్చటలద్దు,
ముగ్గురున్న చోట ముచ్చటాలొద్దు,
నలుగురున్న చోట నవ్వబోకమ్మ,
నలుగురున్న చోట నవ్వబోకమ్మా.
ఆడబిడ్డలతోటి అతి మర్యాద,
ఆడబిడ్డలతోటి అతి మర్యాద,
బావమర్దలున్న చోట బంతులాడొద్దు,
బావమరుదులున్న చోట బంతులాడొద్దు.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ,
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా.
అభయమియమే మా సభయమియమే,
అభయమియవే మాకభయమియవే,
బాల శ్రీ గౌరమ్మ భాగ్యమివ్వవే,
బాలా శ్రీ గౌరమ్మ భాగ్యమియవే.
రాజా రాజేశ్వరి రాజా భీమేశ్వరి,
రాజా రాజేశ్వరి రాజా భీమేశ్వరి,
రాజాతి రాజులకు రాజ్యమివ్వవే,
రాజాది రాజులకు రాజమియవే.
సెలవా బతుకమ్మ
బతుకమ్మ మాకిప్పుడు సెలవా బతుకమ్మ, సెలవా బతుకమ్మ మాకిప్పుడు సెలవా బతుకమ్మ.
ఇంటిలో
మగవారు ఇంతసేపాయని మమ్ములను కొసరి కొసరి కొట్టకుండా సెలవా బతుకమ్మ, సెలవా
పాపం వాళ్ళు ఏమంటున్నారు కనుక
వాళ్ళు కూడా ఏడే ఉంటారు, ఇంకెవరు అనేది.
మాకిప్పుడు సెలవా బతుకమ్మ,
సెలవా బతుకమ్మ.
బతుకమ్మ.
లైటింగ్ దగ్గర
పసుపు కొంచెం కొంచెం పూసుకోండి రో, మాకు కొంచెం రో. నీ చిన్ని మెత్తెల పాదం ఎత్తెత్తి నడవక తల్లి, మేనత్త కొడుకు గాడు.
ఇక పట్టుకో. మేనత్త కొడుకు కాదులే నీకు, నాకు
నువ్వు నువ్వు అంతే అంటావుగా జ్యోతక్క.
ఎట్రా పట్టుకో, ఇది పట్టుకో.
చెవులు దిమ్ముడే వేసినాయి అంటే ఇవన్నీ అట్టే వస్తున్నాయి.
మళ్ళీ రావమ్మ మా తల్లి లక్ష్మీదేవి, మళ్ళీ రావమ్మ మా తల్లి గౌరీదేవి,
ఆగు, అది వీడియో తీద్దా?
కనిపించట్లేదురా ఎవరు.
రావమ్మ.
ట్రాలీలో ఇట్లా నిలబడిపోదాం.
అరే ఆటో ఎక్కుదామేగా. అరే ఆటో ఎక్కండి రా, ట్రాలీ ఆటో. అంతేలే మీ పెండికే పోయిలే, అంతేలే. ఇంకో తల్లి
పుయ్యవేరా పుయ్యవేరా పుయ్యవేరా.
నువ్వు అందరూ వచ్చారా? లైటింగ్ లేదు. Thanks నాన్న. దారా పుసుకుందిరా.
మన సంచి అదే రోజులు
దీని పోయిరావే, దీని పోయిరా.
అరే పోయిన సంవత్సరం ఇందులోకి వచ్చారు గుర్తుందారా? ఆటో వేసుకొని ఆటో వేసుకొని వచ్చారు గుర్తుందారా?
అవును
మనం కూడా ఎక్కుదాం ఆరమ్మ.
పారా ఎక్కుదాం పారా. అక్క దించుతారు పాండే, ఎంతమంది ఎక్కుతా అంతమంది ఎక్కండి రా. అరే రా, అరే భావన ఎక్కురా.
ఏంట్రా ఎక్కుదాం పండి.
అరే దస్తి బిస్తికి రా సునందండి, దస్తి బిస్తికి ఒకసారి ఇక్కడ. అరే దారా ఏం కాదు ఒక్కసారి.
ఏ బాగాలేదు కదరా.
రోజీ దస్తి బిస్తికి ఏంటి ఒక్కసారి. అరే దారా దస్తి బిస్తికి ఏంటి సునందండి, దస్తి బిస్తికి ఏంటి సునందండి.
నేను ఆడొచ్చా?
అంతక్క దస్తి బిస్తికి ఏంటి ఒకసారి.
చెప్పులేసినగా మళ్ళీ ఆడైతే మరి
మీకు నేను ఆడతా పట్టు. నేను అరే అంతక్క ఒకసారి ఆగవే, దస్తి బిస్తి ఆడదాం పట్టు. ఇగో
నేను దిగనా?
అనుదీనా కదిలి మాకు
యాడా
ఇదిగో ఇక్కడ ఆడుతున్నా.
అమ్మే మన్మో.
అరే దస్తి బిస్తి ఆడండి రా.
దస్తి బిస్తి దస్తి బిస్తి దస్తి బిస్తి. మమ్మీ ఒకసారి వీడియో దియ్యో. నువ్వు దిగి. అమ్మ నాకు పట్టుకోబుద్ధి కావట్లేదు. స్వామి పెద్దమ్మ ఇంకా మమ్మీ ఇదిగో మమ్మీ దిగి. అదిగో ఆగు నేను పెట్టిస్తా. ఇదిగో.